మోదీ కూడా ఆయన ఇంట్లోకి పిలిచినాడు చాలాసార్లు, ఇది మీ ఇల్లు రండి ఎప్పుడైనా.
రాజకీయ రాజకీయ నాయకులు వచ్చినప్పుడు రిసీవ్ చేసుకుంటారు.
ఇది కూడా ట్రోల్ అయింది కదా,
ట్రోల్ అయింది. రాజకీయ నాయకులు వస్తారు పోతారు, అది అది వాళ్ళ అది పర్సనల్గా విషయం, పాలిటిక్స్లో భాగంగా వస్తారు. దాన్ని ఈయన మీద ప్రేమతోనూ వాళ్ళ ప్రేమతోనూ అయితే బీజేపీ ప్రభుత్వంలో ఆయనకు రాజ్యసభ మెంబర్ ఇస్తారు, ఎందుకు ఇవ్వలేదు? అంత అంత వర్త్ క్యాండిడేట్ అయితే ఎందుకు ఇవ్వలేదు? ఇప్పుడు ఈరోజు చూడండి, ఒక టైంలో పవన్ కళ్యాణ్ను రకరకాలుగా ట్రోల్ చేసారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్కే హీరో అయి ఉన్నాడు ఇప్పుడు ఆయన. అంటే హీరోయిజం అని అట్టుండాలి, అంతేగాని Mohan రియల్ హీరో అయిండు, రియల్ హీరో నుండి రియల్ హీరో అయిండు.
Real hero అయిండు, She the ship అన్నాడుగా.
సో ఈయన ఇప్పుడు అల్లు అర్జున్ కూడా సెల్ఫ్ డబ్బా కొట్టడానికి ప్రయత్నం చేస్తే జీరో అయిండు. అంటే మొన్నటికి మొన్న మనం చూసినాం కదా, ఒక దానికంటే ముందు బాలకృష్ణ గారితో ఒక ఒక డిబేటు అవి జరిగినాయి, దాంట్లో సెల్ఫ్ డబ్బా కొట్టుకున్నాడు. సెల్ఫ్ కొట్టుకు సెల్ఫ్
అంటే అల్లు అర్జున్ మోహన్ బాబుని చూసి సెల్ఫ్ డబ్బా కొట్టు అంటే సెకండ్ సెకండ్ మోహన్ బాబు అంటారా ఆయన్ని?
అన్నట్టే కదా ఇప్పుడు ఆయన అట్లా అట్లా సెకండ్ మోహన్ బాబు అల్లు అర్జున్ అవుతుండు. సో అట్లా సెల్ఫ్ డబ్బా కొట్టుకోవడం వల్ల మోహన్ బాబులు అంటే మోహన్ బాబు అయితే కావచ్చు కానీ హీరో అయితే కాలేవు, జీరో అయిపోతారని భావిస్తున్నాం.
ఓకే. కానీ ఒక జర్నలిస్ట్ని కొట్టడం, కొట్టిన తర్వాత హాస్పిటల్ అడ్మిట్ అయినాడు, ఇది కేసు తప్పించుకోనిక
ఇది ఒక పెద్ద డ్రామా అండి. అతన్ని జర్నలిస్టులు కొట్టిన తర్వాత ఈయన ఎందుకు పడతాడండి? అంటే బీపీ రేజ్ అయింది కావచ్చు, బీపీ రేజ్ అయ్యి దానికోసం పడ్డాడు కాబట్టి ఈయన ఎందుకు పోతాడు?
బీపీ పెరిగింది, హెల్త్
ఇప్పుడు ఆయన మీద అటాక్ చేసిండు. నేను అంటున్నా జర్నలిస్టులకు ఒక జర్నలిజం యాక్ట్ రావాలి, జర్నలిస్టు ప్రొటెక్షన్ యాక్ట్ రావాలి. జర్న అంటే అడ్వకేట్లకు, పోలీస్ వాళ్ళకు, గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఏ విధంగా అయితే ప్రొటెక్షన్ యాక్ట్ ఉంటుందో జర్నలిస్ట్ కూడా ఒక ప్రొటెక్షన్ యాక్ట్ ఉండాలి. ఎందుకంటే వాళ్ళు మీడియా వాళ్ళు ప్రతి క్షణం అంటే న్యూస్ను ప్రజలకు అందజేయాలని ఒక ఆలోచనతో ఉత్సాహంతో ఉంటారు. ఎందుకంటే ప్రతి విషయం అంటే అంటే వెంటనే క్షణాలలో చేరవేయాలన్న ఆలోచనతో వాళ్ళు ఎక్కడ రద్దీ ప్లేస్లైనా కానీ, ఎక్కడైనా ఐఎస్ఐ వాళ్ళు దాడులు చేసిన ప్లేస్లలో కూడా వెళ్ళిన దాఖలాలు ఉన్నాయి.
అవును,
గొడవలైనా, రౌడీ షీట్లు, ఈ ఇది ఏంది కమ్యూనల్ గొడవలైనా కానీ ఆ ప్లేస్లోకి వెళ్ళి
అంటే వాస్తవాలు జనాలకు చూపించాలనే ఉద్దేశంతో జర్నలిస్టులు పోతుంటారు.
జర్నలిజం పోతారు. సో వాళ్ళ మీద దాడి చేయడం అన్నంత దారుణం ఇంకా ఏది ఉండదు. సో దాన్ని మేము ఒక అడ్వకేట్గా నేను ఖండిస్తున్నా. సో ఇదంతా మోహన్ బాబు చేసిన తప్పు అని చెప్పి అడ్వకేట్లు అంత ఎవరు కూడా హర్షించలేదు. ఈవెన్ ఈరోజు
కానీ నేను చూసిన కాంటినెంటల్ హాస్పిటల్ ఆయన అడ్మిట్ అయి ఉన్నాడు, చాలామంది సెలబ్రిటీస్ పోయి పరామర్శిస్తున్నారు మోహన్ బాబుని.
అదే అదేనండి, ఏజ్ పెరిగింది కదా, దగ్గరికి వచ్చిండు. దగ్గరికి వచ్చినప్పుడు ఆయన బీపీ షుగర్ లెవెల్ తగ్గినాయో పెరిగినాయో ఏదో ఉంటుంది. దానికోసం అంటే తప్పు చేసిన భావించిండా ఏందనేది ఆయన రియలైజ్ అయిందా ఏదో తెలియదు. సో దానివల్ల ఆయన ఒక మెడికేషన్ కోసం వెళ్ళినట్టు అనిపించింది. కానీ ఆయన ఏదో ఆయనకు ఏదో అయింది, ఆపద అయింది, వీళ్ళ వల్ల ఏదో అయిందని కాదు. సో అంటే హాస్పిటల్లో వల్ల హాస్పిటల్లో ఉండడం వల్ల, హాస్పిటల్లో జాయిన్ అవ్వడం వల్ల ఒక సింపతి గెయిన్ చేద్దామని చూస్తాడు. అదే ఆయన సెల్ఫ్గా డబ్బా కొట్టుకొని హీరో అయిదామని చూస్తాడు కానీ జీరో అయిపోతున్నాడు. ఎందుకంటే హాస్పిటల్ పో, ఇప్పుడు ఈయన పోవాలి, ఏది టీవీ నైన్ యాంకర్ ఎవరో ఉన్న సంథింగ్ ఉన్నారు, ఆయన వెళ్ళి హాస్పిటల్ అంటే ఆయన కుట్లు పడి ఆరు కుట్లు ఏడు కుట్లు పడ్డట్టున్నాయి. ఈయనకేమైంది చెప్పండి ఒకసారి? ఆయనకి ఏమైనా కొట్టిర్రా, అడిగిండ్రా? కానీ కనీసం అడగడానికి కూడా సమాధానం చెప్పలే కదా. దండం పెట్టుకుంటూ వచ్చి నటించిండు, అక్కడ కూడా నటించి అంటే నేను మీకు సమాధానం చెప్తానని వచ్చి అటాక్ చేసిండు. ఏ విధంగా అటాక్ చేసిండు? విచక్షణ రక్తంగా. అంటే అసలు దానికి ఆ మైకుకు ఇరువైపులా ఐరన్తో ఉంటుంది, అది ఒక ప్లేస్లో చెవు దగ్గర తాకింది కాబట్టి ఓకే.
అవును.
ఒకవేళ అంటే సెన్సిటివ్ పార్ట్లో తాకితే ఏంది పరిస్థితి? వాళ్ళ ఇంటి ఆ కుటుంబ సభ్యులకి ఏం సమాధానం చెప్తాడు? ఆయనకు టీవీ యాంకర్కు ఆ యాంకర్కు ఏమైనా ఏమైనా ప్రమాదం, ఇంకా వేరే ప్రమాదం జరుగుంటే వాళ్ళ ఇంటి కుటుంబ సభ్యులకు మోహన్ బాబు ఏం సమాధానం చెప్తాడు? ఇవన్నీ ఒక్కసారి అంటే ఈ సెలబ్రిటీస్కు ఒక హెచ్చరిక ఏంటంటే, వీళ్ళు ఒకసారి జనాలకు మీడియా దగ్గరకు వచ్చినప్పుడు ఒళ్ళు జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడి ఒళ్ళు దగ్గర పెట్టుకుని ప్రవర్తిస్తే వాళ్ళకు మంచిగా ఉంటుందని చెప్పి మేము భావిస్తున్నాం.
ఆయన హాస్పిటల్లో అడ్మిట్ అయినాడు, ఓకే. నీరు గార్చినాక బయటకు వస్తాడు ఆయన.
అంతే. ఇప్పుడు హైకోర్టుకి వెళ్ళిండు, క్వాష్ పిటిషన్ సంథింగ్ వేసిండు, అది స్టాఫ్ ఆల్ ప్రొసీడింగ్స్ ఏదో సంథింగ్ ఇచ్చారు. తర్వాత సెక్షన్ ఆల్టర్
మోహన్ బాబుకు ఊరటాన్ని కూడా వచ్చింది కదా,
ఊరట వచ్చింది. దానికంటే ముందు బేసింగ్ అండ్ కంప్లైంట్ ఏం చేశారంటే సెక్షన్ వన్ వన్ ఎయిట్ అంటే ఈయన ఏంటంటే ప్రోవోక్ చేసి కొట్టి కొట్టినట్టు అన్నట్టు వచ్చింది. Section one one eight B N S ప్రకారం పెట్టినాక ఇప్పుడు దాన్ని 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 ఆల్టర్ చేసి వన్ నాట్ నైన్ పెట్టిర్రు, one nought nine B N S act పెట్టిర్రు.
అంటే రెచ్చగొట్టినారా జర్నలిస్టులు? అంటే ఏంది అది?
అదేంటంటే attempt murder, attempt murder case పెట్టిందంటే ఆయన గిల్టీగా ఆయన తప్పు చేసినట్టే. ఇప్పుడు అటెంప్ట్ మర్డర్ కేసు ఎవరు పెడతారు? అక్కడ ఫిజికల్గా అటాక్ చేసి ఒక రాడుతోను కానీ లేకుంటే ఒక ఐరన్ వస్తువుతోను కానీ ఒక చాకు లాంటి దాంతో కొడితే త్రీ not seven పెడతారు.
అవును.
త్రీ not seven ఏమి పెడతారు? రౌడీ షీటర్ల మీద పెడతారు, దొంగల మీద పెడతారు. ఎందుకంటే అక్కడ స్టాబింగ్ చేస్తారు కదా, సో దానివల్ల పెట్టాల్సి వస్తుంది. సో ఈయన మీద ఎందుకు పెట్టిర్రు? ఆ సెక్షన్ పెట్టిరంటే ఆయనకు ఆయన ఒకసారి ఆలోచించుకోవాలి, నా మీద త్రీ not seven పెట్టే ఆలోచన వచ్చింది పోలీసు వాళ్ళకంటే నేను ఎంత తప్పు చేసినా అని చెప్పి భావించాలి. జర్నలిస్ట్ జర్నలిస్టులకు అంటే తెలంగాణ రాష్ట్రంలో కాదు, అంటే యావత్ భారత్లో ఉన్న జర్నలిస్టులందరికీ బహిరంగ క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్తే కానీ ఆయనది ఆ పాపం కడుక్కోలేరు. ఎందుకంటే ఎవ్రీడే ప్రతి నిత్యం ప్రతిరోజు జనాల నుండే మనుషులను వీళ్ళు దాడి చేయడం అనేది అమానుషం.
మా ఇంట్లోకి వచ్చినారు, మా ఇంట్లోకి వచ్చి మైకులు పెట్టినారు, మా కాంపౌండ్ వాళ్ళ లోపలికి ఎందుకు రావాలి, గేట్ లోపల ఎందుకు రావాలని కూడా మాట్లాడుతున్నారు.
మీరు మీరు ముందుగా సెలబ్రిటీ, సెలబ్రిటీ అయినప్పుడు మంచు మనోజ్ గారు కూడా సెలబ్రిటీ, ఆయన సినిమాలు తీసిండు. ఈ మధ్యలో కల్లా యంగ్ అండ్ డైనమిక్ ఒక హీరో. హీరో అయితే ఆయనను ఆయనకి ఏదో ప్రాబ్లం ఉన్నది, ఆ ప్రాబ్లంను ఎక్కడో చెప్పుకోవాలని ఒక ఆలోచనతో ఉన్నది. ఉన్నప్పుడు మీరు నాలుగు గోడల మధ్యలో మీ ఇంటి లోపల సమస్య పరిష్కరించుకోవాలి. బయటికి ఆయన వచ్చిండు, దాని తర్వాత మీరే వచ్చి దండం పెట్టారు. మీరు రాకుంటే వీళ్ళు రాకపోతుంటారు కదా. వీళ్ళు మీ ఒక మీరు కూడా ఒక హీరోలాగా భావిస్తున్నారు కాబట్టి మీ యొక్క కథనాలు కూడా వీళ్ళు ఎప్పటికప్పుడు ప్రజలకు చేరవేయాలి కదా. చేరవేయాల్సిన బాధ్యత ఎవరికి ఉంటుంది? మీ ఇంటి సభ్యులకు ఉంటుందా? ఇంకా వేరే వాళ్ళకు ఉంటుందా? మీడియా వాళ్ళే కదా. మీడియా వాళ్ళు చేస్తేనే ఏదైనా మంచి అయినా, ఇప్పుడు రేపు మంచి అయినా చెడైనా మళ్ళీ మీడియా వాళ్ళు మీకు సమాధానం చేయాల్సిందే. రేపు ఒక చెడు జరిగింది అనుకోండి, చెడు జరిగితే ఎవరు చెప్తారు?
మీడియానే చూపించాలా,
పోలీసు వాళ్ళకైనా కానీ ఇంకెవరికైనా చెప్పాల్సింది ఎవరు? మీడియా వాళ్ళు చూస్తారు కదా.
ప్రజలకు చూపించాల్సిందే మీడియా.
ప్రజలకు చూపించాల్సిందే మీడియా. అట్లాంటి వాళ్ళని పట్టుకొని మీరు ఏ విధంగా దాడి చేస్తారు?
దాడి చేయడం చాలా తప్పు. ఈరోజు ఒక మినిస్టర్ గారు కూడా స్పందించారు. స్పందించి ఇట్లా చేయడం తప్పు, చట్టరీత్యా తప్పు, ఏదైతే సెక్షన్స్ వర్తిస్తాయో ఖచ్చితంగా మేము శిక్షిస్తాం, శిక్షకు అర్హులవుతారని చెప్పి ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. చూసిన మార్నింగ్ ఇచ్చిండ్రు ఈరోజు మార్నింగ్.
అవును. ఒకవేళ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి కనుక అధికారంలో ఉంటే మోహన్ బాబుని కాపాడే ప్రయత్నం చేస్తుండేనా స్వామి, ఏమంటారు?
ఇక అది అంటే చట్టం ముందు ఇంతకుముందు చెప్పినాం కదా, చట్టం ముందు అందరూ సమానులే. సెక్షన్ ఒకరికి ఒక సెక్షన్, ఇంకొకరికి ఇంకో సెక్షన్, పెద్దవాళ్ళకు పెద్ద సెక్షన్, చిన్న వాళ్ళకు చిన్న సెక్షన్ ఉండదు. సో చిన్న వాళ్ళకు పెద్ద సెక్షన్, పెద్ద వాళ్ళకు చిన్న సెక్షన్ ఇట్లా కూడా ఉండదు. సో దాన్ని ఏంటంటే as per B N S one nought nine ప్రకారం there is no doubt without notice ఆయన అరెస్ట్ చేసే అవకాశం ఉన్నది, అరెస్ట్ చేస్తారు కావచ్చు అని మేము భావిస్తున్నాం.
ఇప్పుడైతే హాస్పిటల్ ఉన్నాడు ప్రజెంట్, కానీ బైండ్ ఓవర్ అనే వార్త కూడా వినిపిస్తుంది. బైండ్ ఓవర్ అనేది ఎంఆర్ఓ ముందు ఇల్లీగల్ యాక్టివిటీస్ కానీ ఒక మందని కంట్రోల్ చేయడానికి చేస్తారు పండగలప్పుడు ముందు బైండ్ ఓవర్ చేస్తారు.
బైండ్ ఓవర్ అంటే ఇప్పుడు కమ్యూనల్ అయిన తర్వాత కానీ రెండు ఒక రెండు గ్రూపుల మధ్యలో, రెండు కంటే ఎక్కువ గ్రూపుల మధ్యలో సంఘర్షణ ఘర్షణలు జరిగినప్పుడు, పెద్ద ఎత్తున జరిగినప్పుడు వాళ్ళని కంట్రోల్ చేయలేము. ఇక ముందు కూడా అంటే మేము మా ఆప్షన్స్లో కూడా వాళ్ళు అదుపు తప్పి కొట్టుకునే అవకాశం, ప్రమాదం ఉన్నప్పుడు రెండు గ్రూపులు తీసుకుపోయి వేరు వేరు ప్లేసులల్లో వాళ్ళను ఒక దగ్గర అంటే బందీగాని కాకుండా ఒక దాంట్లో ఆపుతారు. ఆపి వాళ్ళకి ఎప్పుడైతే అవసరం ఉంటే అప్పుడు పోయి హాజరు కావాల్సి అని చెప్తారు. హాజరు కా హాజరయ్యే క్రమంలో వాళ్ళను బందీ ఏమంటుందని సరే బైండ్ ఓవర్ ఆ బైండ్ ఓవర్ చేస్తారు.
బైండ్ ఓవర్
ఆ బైండ్ ఓవర్ను ఈ పోలీస్ స్టేషన్లో కానీ లేకుంటే వాలంటీర్ వాలంటీర్గా తీసుకెళ్తారు.
వాళ్ళ డీటెయిల్స్ అనేది తీసుకొని
తీసుకెళ్ళి వాళ్ళు కంపల్సరీ సపోర్ట్ చేయాల్సిందే పోలీసుకి కానీ లేకుంటే ఎంఆర్ఓ దగ్గర కానీ బైండ్ ఓవర్ చేస్తారు. ఆ బైండ్ ఓవర్ అప్పుడు ఎంత టైము ఏదనేది ఆ బైండ్ ఓవర్ టైంని బట్టి, అక్కడ జరిగిన సంఘర్షణ బట్టి, ఆ ఘర్షణను బట్టి, అక్కడ ఉన్న ఏ ఏ విధంగా ప్రమాదం పొంచి ఉంటుందో ఆ ప్రమాదాన్ని బట్టి వాళ్ళు ఆ బైండ్ ఓవర్ చేసే అవకాశం ఉంటుంది.
ఓకే.